Hi friends, welcome back to my channel. చాలా రోజులు అవుతుందండి నేను వీడియో పెట్టక. ఈరోజు ఏంటంటే మేడారం జాతర గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మేము మేడారం వెళ్తున్నాము. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనండి, గోదావరిఖని. ఎర్లీ మార్నింగ్ లేసామండి త్రీ ఓ క్లాక్కి. లేచి పూజ చేసుకొని ఇలా అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళాలన్నమాట మేడారం జాతర కంపల్సరీగా. వాటికి కావాల్సినవి ఏంటంటే, అంటే మేము మేడారం జాతరకి వెళ్తున్నాం. చాలా మందికి తెలియదండి ఎన్ని కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి అది ఇది అని. నాలుగు కొబ్బరికాయలు తీసుకోండి. అలాగే అలా బెల్లం తీసుకోండి రెండు ప్యాకెట్స్, సమ్మకు ఒక్కొక్కటి సారకు ఒక్కొక్కటి అని. అలాగే మేము వెళ్ళేటప్పుడు ఏంటంటే తినడానికి లంచ్ చేసుకున్నాం ఫ్రెండ్స్, ప్రిపేర్ చేసుకున్నాం ఇంట్లోనే. చాలామంది ఏంటంటే మేడారం జాతరలోనే చేసుకుంటారు, మేమైతే ఇంట్లో నుంచే చేసుకుంటున్నాము. దర్శనం చేసుకొని తినేసి రావటమేనండి. కొందరు ఏంటంటే అక్కడే వండేసుకొని అక్కడే తింటారనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చపాతీ, పూరి, ఇంకా నాన్ వెజ్ అలా ప్లేట్స్, గ్లాసెస్ ఒక బ్యాగ్లో సర్దుకున్నాము. చాలా బాగుంటుందండి జాతర, కానీ పబ్లిక్ అయితే చాలా రష్గా ఉంటుందండి. రష్గా ఉన్నప్పుడు చాలామంది వెళ్తుంటారు, రష్ తక్కువగా ఉన్నప్పుడు వెళ్తుంటారు అనమాట. అంటే రష్ ఎప్పుడు వస్తు ఎప్పుడు ఎక్కువగా అవుతుందంటే సమ్మక్కని సారక్కని గద్దె మీద తీసుకొచ్చినప్పుడు రష్ ఎక్కువగా ఉంటుంది. మేము ఆ టైంలోనే వెళ్ళాము, సార సారలమ్మని తీసుకొచ్చారు. నేనైతే బియ్యం అయితే ఎవ్రీ ఇయర్ ఇలాగే వేస్తానండి అమ్మవారికి. అలా బెల్లము, పసుపుతో కలిపిన రైస్ ట్వంటీ వన్ రూపీస్ రూపీస్ అండి. అలాగే పోకలు, కొబ్బరి, ఒక జాకెట్ పీస్ పీస్ అండి. అలాగే ఈ రైస్ వేయడానికి ఇంకో జాకెట్ పీస్ ఇలా ఉండాలన్నమాట. కంపల్సరీగా మీరు కంపల్సరీ వేయాలనుకుంటే ఇలాగే చేయండి. అంటే నేను ఇంట్లో ఆల్రెడీ చేసుకున్నాను. ఒకటి సమ్మక్కకి సారలక్కకి ఒకటి పంచిపెట్టాను. ఇంకొకటి బెల్లం ఉంటుంది కదా పీస్, అది నేను ఇక్కడ తీసుకొచ్చాను. ఇది నేను అమ్మవారికి ఇవ్వాలన్నమాట. మూట కట్టేసుకోవాలండి. కొబ్బరికాయలు అయితే నాలుగు పడతాయండి. ఎక్కడెక్కడంటే దెయ్యాల మడుగని ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి, అలాగే జంపన్న వాగు, అలాగే సమ్మక్కకి సారక్కకి, ఈ నాలుగు కొబ్బరికాయలు అయితే కంపల్సరీగా సరిపోతాయండి. అలాగే శారీ ఇది అమ్మ పెడుతుంది ఫ్రెండ్స్. అమ్మ ఎవ్రీ ఇయర్ అంటే అమ్మకి దేవుడు వస్తుందన్నమాట సమ్మక్క. దానికి కూడా మేము బియ్యం పోయాలి. బియ్యం పోసిన తర్వాత మేము వెళ్తామన్నమాట. ఇదంతా ఎర్లీ మార్నింగేనండి, ఎందుకంటే ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎండ అవ్వదండి, మళ్ళీ చాలా దూరం నడవాలి. వెహికల్స్ ఎక్కడో ఆపుతారండి. మనము జంపన్న వాగు నుంచి స్టార్ట్ చేస్తే గద్దెల వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇవి అమ్మవండి. బేసన్లో రైస్, శారీ, అంటే శారీ వచ్చేసి అమ్మనే కట్టుకుంటుంది, జస్ట్ అట్లా పెడతామన్నమాట. పీసెస్, పోకలు, ఖర్జూరాలు, ఎండు కొబ్బరి ఇలా పెడతామన్నమాట.
కొబ్బరికాయలు నాలుగండి. ఇవి కంపల్సరీగా చాలామందికి డౌట్ వస్తుంది, ఎన్ని తీసుకెళ్ళాలి, ఎక్కడ కొట్టాలి అనేది. ఈ వీడియో ఎవరైతే చూస్తారో క్లియర్గా అర్థమవుతుందండి. నాలుగు కొబ్బరికాయలు ఉండాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాము. మేమైతే ఎవ్రీ ఇయర్ అంటే టూ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీ వెళ్తాము ఫ్రెండ్స్. అంటే మొక్కులంటూ ఏమీ లేవు, జస్ట్ మేము చూసి రావటమే. ఇప్పుడు ఏంటంటే అమ్మకి మేము బియ్యం పోయాలి. అట్లా వైట్ క్లాత్ తీసుకుంటుంది, అందులో ఒక ఫైవ్ మెంబర్స్ పోయాలన్నమాట. ఇందాక మేము రైస్ చూపించాను కదా నేను, ముత్తైదులు పోయాలన్నమాట అందులో. అలా ఫస్ట్ పసుపు కుంకుమ వేసేయాలి. వేసిన తర్వాత మా వదిన పోస్తుంది, మా పెద్ద వదిన. వీడియో కొంచెం ఇక్కడ లైట్ తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. అలా పీసెస్తో సహా కొబ్బరితో సహా ఫస్ట్ పోయాలన్నమాట. ఇక్కడ మేము టూ మెంబర్సే ఉన్నాం కాబట్టి, నేను మా వదిన ఉన్నాను కాబట్టి మేము ఇద్దరమే పోస్తాము. అలా పోయాలండి. ఎవరైనా ఇలాగే చేస్తారండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే మేము, మా ఫ్యామిలీ, అమ్మ నాన్న, మా పెద్ద వదిన, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి వెళ్తున్నాము. మా అన్నయ్య అయితే రాలేదండి, మా చిన్న అన్నయ్య ఫ్యామిలీ కూడా రాలేదు, మేమే వెళ్ళాము ఈసారి. అలా పోయాలన్నమాట. నేను పోసానండి, నేను వీడియో తీయడం కోసమని ఇటు వచ్చానన్నమాట. మళ్ళీ ఇవేంటంటే ఇవన్నీ మూట కట్టేసి నడుము కట్టుకోవాలి. నడుము కట్టుకొని మనం బయటికి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ మనము గుమ్మం దగ్గర కొడతాం కదా, ఏ జాతరలకు వెళ్ళినా కొబ్బరికాయ కొట్టేసి మనము లగేజ్ అంతా బయటకు దించాలన్నమాట. అలా వేసిన బియ్యాన్ని మళ్ళీ తను మా అమ్మ ఏం చేస్తుంటే ఐదు పిరికిట అనమాట బయటికి తీసి అందులో వేస్తుంది. కంపల్సరీ ఇలా తీయాలండి. మళ్ళీ వీటిని రైస్ వండుకొని తింటారు. మేము ఎప్పుడైనా అంతేనండి, మేము తినడానికి రెడీ చేసుకుంటాము ఇంట్లోనే డే ముందు. అక్కడైతే వంట చేసుకోమండి, ఎందుకంటే మేము దర్శనం చేసుకుని వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోతాం అనమాట. అంతకుముందు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు అక్కడే చేసుకుని అక్కడే వండుకొని తినేది, ఒక నైట్ కూడా నిద్ర చేసేదండి. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఫుడ్ అక్కడ తినేస్తామన్నమాట. ఒక చెట్టు కింద చూసుకొని అక్కడ తింటామన్నమాట. ఆ వీడియో కూడా చూసేయండి. ఈ రై ఈ రైస్ అన్ని ఇప్పుడు ఏంటంటే తన అలా మూట కట్టేసి నడుము కట్టుకుంటుంది అనమాట. కానీ బాగా సత్యం ఉంటుందండి మేడారం. మనము ఏదైతే కోరుకుంటామో అది కంపల్సరీగా నెరవేరుతుంది. అమ్మవారు అయితే తీర్చుతుందండి కంపల్సరీగా. మనం మొక్క అయితే తీర్చుకోవాలండి. మా లగేజ్ అనమాట.
చాప ఒకటి, రైస్, మేము పెట్టుకున్న రైస్, అలా బ్యాగులు మీరు సర్దుకోండి. చాలా పబ్లిక్ ఉంటుందండి అంటుంటాం కానీ నడవాలి, నడవడం అంటే చాలా హెడ్ఏక్ వస్తుంది అనమాట. ఎండలో నడవాలండి, కాలు కాలుతూ ఉంటాయి, కింద కాలుతూ ఉంటుంది, పైన కాలుతూ ఉంటుందండి. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఒక ఈ మేడారం జాతరకి మాత్రము. ఎందుకంటే పెద్ద తెలంగాణ తెలంగాణ ప్రజలకి ఇది పెద్ద కుంభమేళం అనమాట, పెద్ద జాతరనండి. బయటకు వచ్చేసిన తర్వాత మా నాన్న ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ మనము గుమ్మం దగ్గర కంపల్సరీగా టెంకాయ కొట్టాలి. అలా కొట్టేసిన తర్వాత సిక్స్ అవుతుందండి. మేమైతే సిక్స్కి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. సపరేట్గా వెహికల్ మాట్లాడుకున్నాము. అలా వెహికల్లో వెళ్తున్నాము ఫ్రెండ్స్. పెద్దగానే ఉందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి సెవెన్ మెంబర్స్ అనమాట. మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ ఫైవ్ వరకు వచ్చేసామన్నమాట. ఇంకేంటంటే దర్శనం చేసుకుని తినేసి వచ్చాము. ఎక్కడ కూడా వెయిట్ చేయలేదండి మేము. కంఫర్టబుల్ కంఫర్టబుల్గానే కూర్చున్నాము. అంతకుముందు మా ఇద్దరు అన్నయ్యలు మేము అందరం కలిసి కూడా వెళ్ళాము. వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఇది గోదావరి కని మంతిని రూట్ నుంచి తీసుకెళ్తున్నాడు. టూ ఇంక్లైన్ మంతిని రూట్ నుంచి తీసుకెళ్తున్నాడు. సుందిల్ల ఇవన్నీ వస్తాయి అన్నమాట. గోదావరిఖని ఉండే గోదావరిఖని రామ్నగర్లో ఉండే వాళ్ళకి ఇది అంతా తెలుస్తుందండి. ఇప్పుడు మేము చూపిస్తున్న ఏంటంటే బొగ్గు కని అండి, కోల్మైన్ అనమాట. కోల్మైన్ నుంచి మేము వెళ్తున్నాం. మాకు ఇటు నుంచి కూడా రూట్ ఉందండి. లారీలు అండి. మా డాడీ ఇందులోనే చేశారనమాట టూ ఇంక్లైన్లో. ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇటు నుంచి వెళ్తేనే మనకి మేడారం డిస్టెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే ఇది కార్ రూట్ అనమాట. మనకి బస్ రూట్ వేరే ఉంటుంది, భూపాలపల్లి నుంచి తీసుకెళ్తారనమాట. అది లాంగ్ జర్నీ అండి, మేమైతే ఉండలేమండి. బస్సులు ఫ్రీ బస్సులు ఉన్నాయి, అలాగే బస్సు ఫెసిలిటీ ఉంది, కానీ ఈ లగేజ్ ఉంటుంది, ఎక్కడం దిగడం మా వల్ల కాదు. అందుకే టూ ఇయర్స్కి ఒకసారి మేము సపరేట్గా ఇలా వెహికల్ మాట్లాడుకొని వెహికల్లోనే వెళ్తామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టూ ఇంక్లైన్ వెళ్ళిపోయిందండి. ఇదంతా సుందిల్ల అనమాట. సుందిల్ల మంథని గారెపల్లి కాటారం నుంచి వెళ్తుంది అనమాట ఈ రూటు. మొత్తం హైవే రూటేనండి. పచ్చటి పొలాలు, పల్లెటూరు వాతావరణము, చల్లటి గాలి, పొల్యూషన్ లేని వాతావరణం అండి. చాలా బాగుంటుందండి ఎర్లీ మార్నింగ్ ఇది. మీ మధ్యలో టిఫిన్ కూడా చేసి వెళ్ళాము, ఆ వీడియో అయితే చూపించలేదు ఫ్రెండ్స్. పీస్ఫుల్గా అనిపించిందండి. చుట్టుపక్కల ఎవ్వరు లేరండి, ఓన్లీ వెహికల్స్ మాత్రమే కనపడ్డాయి. వెహికల్స్ కూడా అంత ఎర్లీ మార్నింగ్ తక్కువగానే కనిపించాయండి. ఇది మంథని అండి. మంతిలో మంథనిలోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ మేము టిఫిన్ చేసి వెళ్ళాము.
జాతరకి వెళ్ళే వాళ్ళు ఏంటంటే కొంచెం ముందు వెళ్ళండి. ముందు వెళ్తే మీకు చిన్నపిల్లలు ఉంటే ముందు వెళ్ళండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉంటుంది, రష్ ఉంటుంది. అలాగే నెట్టుతూ ఉంటారు గద్దెల వరకు వచ్చే వరకు. లేదంటే పెద్దవాళ్ళు అయితే మామూలుగా అమ్మవారిని తీసుకొస్తారు కదా గద్దెల మీదకి, ఆ టైంలో కూడా రావచ్చండి. మన పెద్దవాళ్ళం అయితే పర్లేదండి, చిన్నపిల్లలు ఉంటే మాత్రం కొంచెం ముందుగానే వచ్చి దర్శనం చేసుకోండి. మనకి తప్పేం ఉండదండి, ఎందుకంటే మేడారం అని అడుగు పెడితే అంతా అమ్మవారి ప్రదేశమే కాబట్టి మనకి ఏం తప్పు ఉండదు. ఇక్కడ మధ్య మధ్యలో ఏంటంటే మంకీలు ఉన్నాయంట ఉన్నాయండి, చాలా ఉన్నాయండి. అరటిపళ్ళు కూడా మేము వేసామన్నమాట. ఇది ఇప్పుడిప్పుడే రోడ్ అవుతుంది. మీకు ఇప్పుడిప్పుడే సన్ వస్తున్నాడు అనమాట పైకి. పచ్చటి పొలాల్లో ఎంత బాగా కనబడుతుంది నేచర్ అండి. మా అబ్బాయి మా ఆదిత్య అయితే ఎగ్జైటెడ్గా ఉన్నారు, ఎప్పుడెప్పుడు చూద్దాం అంటే చూస్తాడు కానీ మర్చిపోయాడు అనమాట. టూ ఇయర్స్కి ఒకసారి వస్తాం కాబట్టి మర్చిపోయాడు. అలాగే మే మేడారంలోకి ఎంటర్ అయ్యామండి. ఇదంటే ఏంటంటే మొత్తం ఎటు చూసినా బ్యాంబూ ట్రీసే ఉంటాయండి, మొత్తం ఫారెస్టేనండి ఇదంతా మేడారం అంతా. ఇది వెహికల్స్ రూట్ అనమాట. మొత్తం డస్టే ఉంటుందండి, అసలు రోడ్డు సరిగ్గా ఉండదు. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే మొత్తం బురద ఉంటుంది, అసలు ఈ లైన్ అంతా అసలు వెళ్ళడానికి కూడా వీలవ్వదు. ఇంకా ఎంటర్ అయ్యామన్నమాట. ఇది సైడ్కి ఇంకా టూ త్రీ డేస్ ఉండి ఇక్కడే అంటే క్యాంపింగ్ అనమాట చేసుకుంటారు, ఇక్కడే ఉంటారు, ఇక్కడే తింటారనమాట. దర్శనం చేసుకున్న తర్వాత నిద్ర చేస్తే చాలా మంచిది అంటుంటారు. మేము చాలా చిన్నగా ఉన్నప్పుడు నిద్ర చేసేదండి. ఇప్పుడు అంత లేదు కాబట్టి మాకు అంత టైం లేదు, అలాగే అంత ఓపిక కూడా లేదు కాబట్టి మేము జస్ట్ దర్శనం చేసుకొని తినేసి వస్తున్నామండి. ఇటు ఎటు చూసినా ఇలా షెడ్లు వేసుకొని ఉంటారనమాట. ఇంకా ముందుకెళ్దాము, ముందుకెళ్తే మీకు ఇంకా చాలా బాగా కనబడుతుంది. మాకు అంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే వెహికల్స్ ఇక్కడే ఆపారండి. ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దాకా నడిచాము. ఇప్పుడు ఈ ఇయర్ ఏంటంటే జంపన్న వాగు వరకు కూడా వెహికల్స్ తీ తీ వెళ్ళనిస్తున్నారనమాట పోలీసులు కూడా. వాళ్ళు కూడా అంత ప్రెషర్ ఏం చేయట్లేదండి, లూజ్గానే వదిలిపెడుతున్నారు. మేము అంత దూరం వెళ్ళి జంపన్న వాగు నుంచి ఇంకా అమ్మవారి గద్దెల వరకు ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. కానీ ఎండగా ఉందండి, ఎండగా ఉంటుందని మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. మేము వచ్చే వరకు నైన్ అయింది, అంటే సిక్స్ ఫిఫ్టీన్కి బయలుదేరితే నైన్ అయింది అనమాట. అంటే దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ జర్నీ చేసామన్నమాట. కానీ మొత్తం డస్టేనండి. ఈ మేడారం సీజన్లోనే ఇంత జనాలతో కిటకిటలు ఆడుతూ ఉంటుంది. తర్వాత ఏమీ ఉండదండి, జస్ట్ పొలాలే కనబడతాయి. ఇంకా కోయ వాళ్ళ హౌజెస్ ఉంటాయి, వాళ్ళు మాత్రమే ఉంటారు, చాలా తక్కువ అండి. మేమైతే ఇక్కడ దిగాము. జంపన్న వాకి ఒక వన్ కిలోమీటర్ దూరంలో మేము ఆగామన్నమాట. చూడండి ఇక్కడ ఇక్కడ కారు వస్తుంది కదా, ఆ రూట్లోనే మేము వచ్చామన్నమాట. ఇక్కడ సైడ్కి పెట్టేసుకొని ఇంకా వెళ్తున్నాము. మీకు పబ్లిక్ కనబడుతుంది కదా. మేము వెళ్ళిన రోజు కొంచెం తక్కువగా ఉందండి. ఫ్రైడే వచ్చేసి చాలా రష్ అనమాట. అసలు సందు లేకుండా ఇసుక రాలితే కనబడదు కదా, అలా ఉండేదన్నమాట పబ్లిక్.
ఇంకెలా వెళ్తామో అనుకున్నాము, ఎందుకంటే మా ఫాదర్ ఒకటే మా వెంట వచ్చాడనమాట. జాతరకు రావాలంటే జెంట్స్ కూడా ఉండాలండి, ఎందుకంటే పబ్లిక్ ఎక్కువగా ఉంటుంది, దొంగలు కూడా ఉంటారు. మీరు వెళ్ళేటప్పుడు కూడా అట్లా కొంగులు పైకి వేసుకొని గోల్డ్ ఉంటే వేసుకోకండి. ఒకవేళ మనకి మంగళసూత్రాలు ఉంటాయి కదా, అవి మాత్రం పైన టవల్స్ కప్పుకొని అలా వెళ్ళండి, ఎందుకంటే ఇందులో దొంగలు ఉంటారు, తీసుకెళ్తే ఎవరేం చేయలేరండి. అందుకోసమే మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇది జంపన్న వాగు అండి. జంపన్న వాగు వాటర్ అయితే చాలా వచ్చాయండి. అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే అసలు వాటర్ లేవండి. ఇప్పుడు చూడండి చాలా బాగా పైకి వచ్చాయి అనమాట. ఒక రెండు అడుగులు కింది వరకు మాత్రమే వాటర్ ఉన్నాయి. ఈ రూట్ అనమాట జంపన్న వాగు రూట్ అండి. స్నానం చేసేసి ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి వెళ్ళాలన్నమాట. వెళ్ళేసి మేము మొక్కులు అప్పచెప్పి వచ్చామండి. ఎందుకంటే ఆ వీడియో చాలా లెంత్ అవుతుంది, అంత తీసి అంత కూడా మాకు టైం లేదు, పబ్లిక్ ఉంటుంది, రష్ ఉంటుంది. ఇంకా వచ్చేస్తున్నాము. ఇక్కడ చెట్టు కింద అయితే కూర్చున్నాము. మంచి చెట్టు చూసుకొని ఇక్కడ తినాలి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకటిన్నర రెండు అవుతుంది ఆ టైంలో, తినాలి కదా, ఆకలేస్తుంది. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.